ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు పోతురాజులు?
ఫైవ్ ఇయర్స్ అవుతుందండి.
ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. అమ్మవారి సేవ గురించి చేస్తాం మనం ఎప్పుడు సేవ విధంగా. మా డాడీ తర్వాత మా అన్న, ఇప్పుడు నేను, మాకు మొత్తం ఫ్యామిలీ.
తరతరాల నుంచి ఇప్పుడు థర్డ్ తరం.
ఇప్పుడు మాది థర్డ్ తాత, తాత తర్వాత డాడీ, డాడీ తర్వాత నేను, మా అన్నయ్య.
అంటే ఇక్కడ లష్కర్లో బోనాలకైనా ఖచ్చితంగా ఎక్కడున్నా సరే ఇక్కడ ఖచ్చితంగా అటెండ్ అవుతారు.
ఖచ్చితంగా అది డాడీ వాళ్ళ సైడ్ నుంచి వచ్చింది. డాడీ వాళ్ళకి తరతరాల నుంచి ఉండే మన బస్తీ బోనాలు, బన్సాల్పేట మన బస్తీ, అక్కడ డాడీ వాళ్ళకి తరతరాల నుంచి ఉండే ఆ తరం అనేది మనకు వచ్చింది. చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నా ఇట్లా సేవ చేసుకోవడానికి అమ్మవారికి.
మీరు ఇలాగ ఇలాగ తయారవడానికి ఎంత సమయం పడుతుంది సుమారు?
సుమారు ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అవుతుంది అవుతుంది చెంకి ఇట్లా పెట్టుకొని రెడీ అయిపోతాము.
హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోతారా ఇలాగా?
ఇలా కలర్లు గిల్లర్లు వేసుకుంటే లేట్ అవుతుంది, వన్ అవర్ పడుతుంది. లే ఇట్లా నార్మల్ చెంకితో అయితే ఒక ట్వంటీ థర్టీ మినిట్స్లో రెడీ అయిపోవచ్చు మనం.
ఐస్ ఎలా అండి? ఐస్ అది
ఐస్కి మనకి అలా
లెన్స్ అండి, ఇవాళ రేపు అంతా ట్రెడిషనల్ కాకుండా ఇప్పుడు ట్రెండ్ అయిపోయింది ఇది. అందరు యూత్ ఏంటంటే ఐస్, లెన్స్, పండ్లు, కలర్స్ ఇవన్నిటి చాలా అది అయిపోతుంది. యూత్ అందరు అదే అడుగుతున్నారు. ఇప్పుడు మనకి ఇంకా చాలా సంతోషంగా ఏంటంటే పాత ఓల్డ్ తయారైన ఇవాళ ఓల్డ్గా ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది.
ఆహా. సో ఈసారి మరింత ఆనందంగా బోనాలని జరుపుకుంటున్నారు.